విడుదల దొరకదు. ఏ యుద్ధంలోనైనా నువ్వు గెలవచ్చు, ఏ యుద్ధంలోనైనా నువ్వు విజేతగా నిలవబడవచ్చు. మరణమనే యుద్ధాన్ని గెలవాలని ఎవ్వడు ప్రయత్నం చేసినా దీని యందు మనుషులకు విజయం కలగదు. ప్రతి మనిషి పుట్టిన ప్రతివాడు గిట్టక తప్పదు, తప్పదు, తప్పదు. సరే, బ్రతికిన దినాల్లో ఎంతో పేరు ప్రతిష్టలు, ఆస్తిపాస్తులు, ధనధాన్యాలు కోట్లకు పడగెత్తి చివరికి మరణిస్తారు కదా. మరణించేటప్పుడు తనతో పాటు ఏం తీసుకొని వెళ్తాడు చూడండి. ఈ కీర్తనలో అద్భుతమైన మాట చూడండి. 49వ కీర్తన 16, 17 వచనాలు. 16, 17 వచనాలు అందరూ నాతో కలిసి. ఒకడు ధన సంపన్నుడైనప్పుడు, వాని ఇంట ఘనత విస్తరించినప్పుడు భయపడకుము. 17, వాడు చనిపోయినప్పుడు ఏమీయూ కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు. వాని ఘనత, పెద్దగా చెప్పాలి, వాని ఘనత వాని వెంట దిగదు. అనుకోండి, ఒక మినిస్టర్ గారు ఒక ప్రాంతానికి వస్తున్నారు అనుకోండి, ఎంత ఆర్భాటం. ఆయన ఇన్వైట్ చేయటానికి ఎంతమంది కార్పొరేటర్లు నిలవబడరు, ఆయన ఇన్వైట్ చేయటానికి ఎంతమంది ఎమ్మెల్యేలు నిలవబడరు. బొకేలు తీసుకొని, అవసరం లేకపోయినా బొకేలు, పూలదండలు అంటారు కదా, గజమాల అనండి పెద్దగా పెద్దగా, గజమాల. ఆ మధ్య ఒక మినిస్టర్కి గజమాల, ఆ గజమాల మనుషులు పట్టుకోవటం వల్లగాక క్రేన్తో పట్టుకొని లేపి, క్రేన్తో పట్టుకొని లేపి ఆయన భుజం మీద వేశారు. ఒక మినిస్టర్ ఈ భూలోకంలో ఎక్కడైనా ఒక ప్రాంతానికి వస్తూ ఉంటే అబ్బో, ఆయన స్థాయికి తగినట్లుగా ఇన్విటేషన్, ఆయన హోదాకు తగినట్లుగా ఇన్విటేషన్. మినిస్టర్కే ఇంత గొప్ప మినిస్టర్కే ఇంత గొప్ప ఇన్విటేషన్ ఉంటే సీఎంకి ఏ రేంజ్లో ఉంటుంది, పిఎంకి ఏ రేంజ్లో ఉంటుంది? అమెరికా దేశ అధ్యక్షుడికి అమ్మో, వాళ్ళ కూతురు ఇవాంకా ట్రంప్ వస్తేనే కొన్ని కోట్ల రూపాయలు అయిపోయిందట. జస్ట్ వారం రోజులు ఏముంది, వారం రోజులు ఇవాంకా ట్రంప్ ఉన్నందుకు దరిదాపుగా 100 కోట్లకు పైగా ఖర్చు అయిందట. ఎందుకు? సామంతులు వచ్చేటప్పుడు ఆ welcome, grand welcome అంటారు చూసారా. ఇంత ఘనత భూలోకంలో జరిగింది కదా. ఒకవేళ పిఎంఏ చచ్చిపోయాడు, ఒకవేళ సీఎంఏ చచ్చిపోయాడు, ఒకవేళ అమెరికా